కొన్ని వీడియోస్ చూశాను ఇది ఓపెన్ ఈవెంట్ ఎవరు పడితే ఆళ్ళు వచ్చేవచ్చు ఇక్కడ వచ్చిన తర్వాత అందరినీ ఎలా చేస్తారు అలాగే ఆన్లైన్ లో పాసెస్ అమ్ముతున్నారు డోంట్ బిలీవ్ ఆల్ దస్ కైండ్ ఆఫ్ ఫిజికల్ పాసెస్ అందజేయబడతాయి అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి పదిహేనో తారీఖున రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ విజయవాడ హైవే మీద ఉన్న మెయిన్ గేట్ ఇట్స్ గోయింగ్ టు బి క్లోజ్డ్ ఆ రోజు క్లోజ్ చేసే పడుతుంది సో మన ఈవెంట్ ఎలా రావాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి ఆ రోడ్ అనాస్పూర్ వెళ్తుంది అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్ కి వస్తుంది అలాగే ఎల్బీ నగర్ వనస్తిపురం నుంచి వచ్చేవాళ్లు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దాటి ముందుకొచ్చి యూటర్న్ తీసుకుని సర్వీస్ రోడ్ నుంచి సాంగి నగర్ సాంగీ మీదుగా మన ఈవెంట్ కి రావచ్చు అండ్ గచ్చిబౌల్ నుంచి వచ్చేవాళ్లు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్ నుంచి వచ్చి రైట్ కి తీసుకుంటే సాంగి నుంచి మన ఈవెంట్ కి వస్తారు